పాలమూరు ప్రాజెక్టులో ఎనిమిది నెలల నుంచి తట్టెడు మట్టి కూడా తీయలేదని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మండిపడ్డారు. దక్షిణ తెలంగాణపై ఉన్న ప్రేమ ఇదేనా అని ప్రశ్నించారు. పాలమూరు బిడ్డ అని పదే పదే చెప్పిన సీఎం ఇక్కడ రైతులు కడగండ్లు పడుతూ ఉంటే అమెరికాలో మిస్సిసిపి అందాలు చూస్తూ కూర్చుంటారా అని విమర్శించారు.
ఎనిమిది నెలల నుంచి మీరు తట్టెడు మట్టి తీయకపోతారు. అక్కడ తట్టెడు మట్టి తీయలే ఎనిమిది నెలల నుంచి పాలమూరు రంగారెడ్డిలో. ఇంత దుర్మార్గంగా ఉంటుందా? దక్షిణ తెలంగాణ మీద ప్రేమ ఇదేనా మీది? మాట్లాడితే ముఖ్యమంత్రి గారు నేను పాలమూరు బిడ్డను, నేను నల్లమల బిడ్డను, నేను పాలమూరు బిడ్డను అంటాడు. మరి పాలమూరు నీళ్ళన్నీ కూడా సముద్రం పాలైపోతుంటే అమెరికాలో మిసిసిపి అందాలు చూసుకుంటూ కూర్చుంటావా? ఈ కడగండ్లు పట్టవా? ఆ సీరియస్నెస్ ఎవరికి ఉండదా మీకు ప్రభుత్వంలో? పోయిన నీళ్ళని తెస్తారా మీరు? ఎన్ని నీళ్ళండి? ఆ నీటి కోసం అవస్థపడినటువంటి పాలమూరు ప్రజలకు తెలిసినంత ఆ నీటి దుఃఖం ఇంకెవరికి తెలియదు ఈ భూ భూలోకంలో. ఎంత బాధలు పడి చేసుకున్నటువంటి ఆ ప్రాజెక్ట్ లెక్క నీళ్లను వాడుకోమంటే.